నెల్లూరు జిల్లా కావలి మున్సిపల్ కార్యాలయంలో ఒక పని నిమిత్తం వచ్చాడు రాష్ట్ర BJP మోర్చా ఉపాధ్యక్షుడు పరుసు వెంకటేశ్వర్లు. ప్రతి పనిని కూడా వెనువెంటనే పరిష్కరించే దిశగా కొనసాగుతున్న ప్రస్తుత మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ సేవలు అద్భుతంగా ఉన్నాయని చెప్పి రాష్ట్ర BJP ఉపాధ్యక్షుడు పరుసు వెంకటేశ్వర్లు ఆయన యొక్క సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రతి కార్యాలయంలోని ఉన్నతాధికారులు ఇదే విధంగా సేవలు అందించినట్లయితే మన రాష్ట్రం ముందుకి వెళుతుందని చెప్పని ఆయన అభినందించారు, ఆకాంక్షించారు.
నేను రాష్ట్ర BJP రాష్ట్ర ఉపాధ్యక్షుని, ఎస్సీ మోర్చా.
చెప్పండి.
కావలి ఎన్నో 35 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీ ఆఫీసుకు వస్తూ పోతూ ఉన్నాము. ఈ శ్రావణ్ కుమార్ గారు ఇప్పుడు ఉండే కమిషనర్ గారు పని సూపర్గా చేస్తున్నాడు. మంచి స్పందన కానీ ప్రజలకు మంచి ఇదిగా ఇస్తున్నాడు. మేము పోయి అడగంగానే మాకు కూడా పని బాగా చేశాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉంటే మళ్ళీ ప్రతి ఆఫీసుల్లో కూడా ప్రజలకు మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను.
సార్, ఈరోజు మున్సిపల్ కార్యాలయానికి వచ్చారు, ఎలాగుంది, ఏం పని మీద వచ్చారు, ఈ యొక్క విధి విధానాలు ఎలాగున్నాయో చెప్పండి సార్.
మున్సిపాలిటీ కమిషనర్ గారు మేము రావటంతో ఎవరు ఉద్యోగం చేస్తున్నారు, ఎవరు వర్కింగ్లో ఉన్నారు, ఎవరు ఉన్నారా లేరా అని అభివృద్ధి చేస్తూ ప్రతి ఒక్క విషయంలో మంచి స్పందనిస్తూ ప్రతి ఒక్కరికి న్యాయం కల్పించే రీతిగా కమిషనర్ గారు ఉన్నారు. తర్వాత కమిషనర్ గారు లాంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తి కానీ ఉంటే, కమిషనర్ లాంటి వ్యక్తి గారు కానీ అన్ని ఆఫీసుల్లో కానీ ఉంటే ఈ దేశానికి మంచి ముందుకు పోతుంది. ప్రజలందరూ సుభిక్షంగా ఉండగలుగుతారు. ప్రతి ఒక్కటి బాగా జరుగుతుంది.